హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు నేను కందిపప్పు మామిడికాయ వండుతున్నాను. ఇదిగోండి, కందిపప్పు నానబెట్టుకున్నాను. ఒకటికి రెండు వేసుకుని వాటర్ నానబెట్టుకున్నాను. అంటే ఎంత కందిపప్పు ఎందుకు వేసుకున్నారని అనుకుంటారు, ఎందుకంటే నాకు చెప్పడం ఇష్టం లేదు, కానీ అయినా చెప్తాను. మా ఫ్రెండ్ ఉందండి, నాకు బెస్ట్ ఫ్రెండ్. తను భర్త ప్రభునందు నిద్రించారు. ఈరోజు వాళ్ళు కష్టంలో ఉన్నారు. వాళ్ళకి నేను ఈరోజు భోజనం ఇవ్వాలని అనుకుంటున్నాను. అందుకే పప్పు మామిడికాయని చికెన్ కర్రీ చేసి ఇద్దామని. ఇదిగోండి, పప్పు వేసాను, కందిపప్పు అర కేజీ. ఇందులో కావాల్సినవి 3 మామిడికాయలు వేసాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి కొత్తిమీర. ఇది కుక్కర్ పెడతాను, పక్కన రైస్ పెట్టాను. ఫోన్లో పెద్ద వంట చేస్తున్నాను కదా, వీడియో చేద్దామని. కొత్తిమీర కూడా మనం వేసేసుకుందామండి. మామిడికాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేస్తాం కదా, ఇందులోకి కారం కూడా మనం వేసేద్దామండి. మామిడికాయ కదా, 3-4 మామిడికాయల దాకా వేసానండి. పెద్ద పులికాయలు లేవు కానీ కొంచెం మనం ఆయిల్ కూడా వేసుకుందాం. దీంట్లోకి ఆయిల్, పక్కన రైస్ ఉడుకుతుందండి. పసుపు కూడా వేసుకుందాం. ఇది మూత పెట్టేసుకుని వాటర్ వేసాను ఒకటికి రెండు. మనం ఈ కుక్కర్ మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. పెట్టేసుకొని ఓన్లీ చికెన్ కర్రీకి ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను. ఇలా మిషన్తో వేసేసుకుంటే ఉల్లిపాయలు కట్ చేసేసుకుని బాగా చిన్న ముక్కలు వస్తాయి. పక్కన రైస్ కూడా ఉడుకుతుందండి. ఈరోజు వాళ్ళకి నేను భోజనం ఇద్దామని.
ఉల్లిపాయలు కట్ చేస్తున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకుని మనం ఎత్తుకోండి. చూసారా, చిన్న ముక్కలు వచ్చినాయి కదా. మళ్ళీ ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చికెన్ కర్రీ కూడా చేస్తాను అన్నమాట. పప్పు మామిడికాయ చికెన్ కర్రీ ఎత్తుకోండి. ఉల్లిపాయలు అన్నీ ఇలా కట్ చేసేసి మనం సడన్గా చనిపోయారండి బాబు ఆయన, మరవలేకపోతున్నాం. హార్ట్ స్ట్రోక్ లాగా వచ్చింది. ఈ ఉల్లిపాయలు తీసేస్తాను, సరిపోతాయి. చికెన్ అది కడుగుతానండి. ఇంకో కొత్తిమీర పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. ఈ రోగ అన్నం ఉడుకుతుంది, దాన్ని తీసేసి నేను ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు చికెన్ కర్రీ చేసేస్తాను ఫస్ట్. ఇదిగోండి, దానికి కావాల్సిన చికెన్ తీసుకున్నాను 2 కేజీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇదిగోండి గరం మసాలా, ఇది ఇంట్లో చేసింది, ఉప్పు, కారం, ధనియాల పౌడర్. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసాను కదండి. ఇప్పుడు మనం చికెన్ కర్రీ చేసుకుందాం. రైస్ పక్కన దింపేసాను. పప్పు మామిడికాయకి కుక్కర్ పెట్టాను, అది కూడా మీకు చూపిస్తాను ఈరోజు. ఇదిగోండి ఆయిల్ ఎక్కిపోయింది కదా, మనం పచ్చిమిర్చి వేసుకుందాం.
తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, త్వరగా మగ్గుతుంది ఉల్లిపాయ. పసుపు కూడా వేస్తాను. దీన్ని ఇలాగా మగ్గనిద్దామండి కొంచెంసేపు. ఒకసారి ఉల్లిపాయ కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక 3 స్పూన్లు వేస్తాను. 2 కేజీలు తీసుకున్నాను కదా, సరిపోతుంది. ఇది కూడా బాగా కలుపుకుందాం. ఇంకా ఆయిల్ వచ్చేస్తుంది కదా, చికెన్ వేసేద్దాం. నేను ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాను. శుభ్రంగా చికెన్ అంతా వేసి కలిపేసి మూత పెట్టేస్తే ఈ చికెన్లో వచ్చిన వాటర్ అంతా బయటకు వచ్చి ముక్క అంతా ఉడుకుతుంది. అప్పుడు ఉప్పు కారాలు వేసుకుందాం. మనం దీన్ని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసుకుని అలా ఉంచుకుందాం, ఐలో పెట్టుకుని. ఎందుకంటే ఇదంతా ముక్క నుంచి వాటర్ అంతా వచ్చి ముక్క అంతా ఉడుకుతుంది. అప్పుడు మనం కారాలు అన్నీ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం చూసుకుందామండి.
ఇదిగోండి వాటర్ ఎలా వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇందులో మనం ఇది ఒకసేపు ఉడకనిద్దామండి. కొంతసేపు ఉడకనిద్దాం. ఒకసారి మనం తీసుకుంటాం సరే, ఎంత వాటర్ వచ్చిందో అడుగు కూడా పడుతుంది. ఇప్పుడు కారాలు వేసేసుకుని ఇప్పుడు మనం కారం అది వేసేసుకుందాం. సరిపడినంత వేసేసుకుందాం. జీలకర్ర ధనియాలుని పౌడర్ ఒక 3 స్పూన్లు వేసాను. ఇది ఇంట్లో చేసిన గరం మసాలా 2 స్పూన్లు వేసాను, ఘాటుగా ఉంటుంది. మనం ఉప్పు ఇందాక వేసాం కదండి, తర్వాత వాటర్ వేసాక చూస్తాం. జావా ఇది అయిపోతుంది కాదు. ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదండి, ఇంకో కొంచెం ఉప్పు కూడా వేసేసి మనం ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుందాం. ఇదిగోండి వేసాను కదండి. ఒక మునిగిలాగా పెద్ద గ్లాస్తో గ్లాస్ వేసాను, సరిపోతుంది. ఇంకా మనం కొత్తిమీర కూడా వేసేసుకుందామండి.
మనం ఇప్పుడు మూత పెట్టుకుందామండి. హైలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికిద్దామండి. ఒకసారి మనం మళ్ళీ చూసుకుని కలుపుకుందాం. సిమ్లో పెడతాము. కలిపేసుకొని అడుగు పడుతుంది. ఉప్పు చూస్తాం, కారం. ఉప్పు తక్కువ ఉంది, వేస్తాం.
నీళ్ళు నువ్వు మాట్లాడేసుకుంటే అక్కడ ఏమని పడుతుంది?
ఇక్కడ ఆన్ చేసాను వెళ్ళి ఉప్పు వేద్దామని, కొంచెం ఉప్పు తక్కువైంది. అడుగు కూడా పడుతుంది. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత తీసుకుందాం. ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, కూర కూడా ఉడికిపోతుంది. ఎత్తుకోండి. ఇంకా కొంచెం దగ్గరికి అయ్యాక మనం దింపేసుకుందాం. ఉప్పు కారాలు అవి కూడా సరిపోయాయి. అన్నీ సరిపోయండి. కొంచెం ధనియాల పౌడర్ వేస్తాను. గరం మసాలా అది సరిపోయింది. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం. ఒకసారి కలుపుకుందాం.
మీ అమ్మ బలమైన ఆహారం.
ఇంకో కొంచెం కాసేపు ఉడికిద్దాం. కూర రెడీ అయిపోద్ది. ఇంకా అప్పుడు మనం దింపేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఒకసారి తీసి చూసుకుందాం.
ఏ మాట్లాడవా?
ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, ఇంకా వాటర్.
నోట్లో పుల్లెట్టినట్టు మాట్లాడుతున్నా.
మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ చూద్దాం. చెయ్యు, ఇలా తిరుగుతున్నావు కానీ. ఇంకా వాటర్ ఉంది. ఇదిగోండి, కూర ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం అండి.
ఒక్క నిమిషం ఉంచి కట్టేసుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూద్దాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఆయిల్ వచ్చింది కదండి, కూర రెడీ అయిపోయింది. ఇది కూడా మనం దింపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ మీద పప్పు మామిడికాయ కుక్కర్ పెట్టేసుకుందాం, పక్కన దింపేసుకుందాం. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. ఇందులో ఇప్పుడు మనం ఉప్పు వేసుకుని దీన్ని శుభ్రంగా మెదిపేసుకుని తాలింపు వేసుకుందాం. ఈ పప్పు గుత్తితోటి 4 మామిడికాయలు వేసానండి. అర కేజీ పప్పు వేసి కందిపప్పు బయట తెచ్చాను. మెదిపేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నాం. మళ్ళీ రైస్ పెట్టాను ఇంకో గుండుగు. ఈ పప్పు తాలింపు వేసేద్దాం. అది రైస్ దింపేసి ఇదిగోండి పోపు కూడా తాలింపుకు కూడా తీసాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. తాలింపు వేసినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఆయిల్ పెట్టాను. పప్పులకి పోపు పెడుతున్నాను. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. తాలింపు వేసేస్తే కూరలు అయిపోయండి. చెప్పాను కదండి విడిగా. ఈరోజు వాళ్ళకి మా ఫ్రెండ్ వాళ్ళకి భోజనం పెడుతున్నాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు.
ముందు చేపల పులుసు పెట్టేసాను, అది ఒక వీడియో కింద తీసాను. తర్వాత చికెన్ కర్రీ చేసి పప్పు టమాటా, పప్పు మామిడికాయ అండి, పప్పు టమాటా అంటున్నాను, మర్చిపోతున్నాను. పప్పు మామిడికాయ చేశాను అన్నమాట. ఇందులో మనం కరివేపాకు కూడా వేసేసుకుంటాం. పప్పులో పోపు వేసేసుకుందాం. ఈరోజు నేను చేసిన ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేయండి. నా ఫ్రెండ్ కుటుంబం కొరకు కూడా మీరు ప్రార్థించండి, వాళ్ళ ఆదరణ కొరకు. వాళ్ళు ఇప్పుడు ఆ కష్టంలో ఉన్నారు. మా ఫ్రెండ్ అన్నమాట, మా బెస్ట్ ఫ్రెండ్. మా ఇద్దరికి 25 సంవత్సరాల నుంచి మేము ఫ్రెండ్షిప్ అన్నమాట అండి. తాలింపు అందులో ఇంకా లేదా మేము వేసేస్తున్నాం, బయటికి వెళ్ళిపో మా అబ్బాయికి. స్టవ్ కట్టేసుకుందాం అండి. తాలింపు వేసేస్తాను. ఇది కొంచెం మనం పప్పును ఒక్కసారి పొయ్యి మీద పెడదాం. ఇదిగోండి తాలింపు వేసాం కదా. కొంచెం వాటర్ వేద్దాం. పప్పు మామిడికాయ రెడీ అయిపోయిందండి. ఈరోజు ఈ పప్పు మామిడికాయ, ఈ చికెన్ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel follow అవుతూ ఉండండి. ఇంకో రైస్ కూడా చేయాలి, వాళ్ళకి సరిపోదు. ఆ రైస్ కూడా వండాక వాళ్ళకి పట్టుకెళ్ళి ఈరోజు ఇచ్చేస్తాను. మా ఫ్రెండ్ కుటుంబం కొరకు ప్రార్థించండి. వారు కష్టంలో ఉన్నారు కాబట్టి వారిని ఆదరించాలి కాబట్టి ప్రార్థన చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel follow అవుతుండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.